కేవలం అరగంటలో ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఛార్జింగ్ అయ్యే విధంగా మనకి క్విక్ ఛార్జీ టూ అని చెప్పేసి లేటెస్ట్ టెక్నాలజీ ఈ మధ్యకాలంలో వస్తున్న ఫోన్స్లో అందుబాటులో ఉంది. సో ఎలాగ మనకి ఇది Quick Charging అవుతుంది అన్నది చాలామందికి డౌట్గా ఉంటుంది. ఇక్కడ మనకి Qualcomm Snapdragon ప్రాసెసర్లు ఏదైతే ఉంటాయో, సో ఆ పర్టికులర్ ప్రాసెసర్లో మనకి క్విక్ ఛార్జ్ టూ అనే టెక్నాలజీ, battery టెక్నాలజీ అనేది పొందుపరచబడి ఉంది. సో వన్స్ మన ఫోన్ క్విక్ ఛార్జ్ని సపోర్ట్ చేయాలంటే కనుక, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను నోట్ ఫోర్ చూపిస్తూ ఉన్నాను. నోట్ ఫోర్ కావచ్చు, వన్ ప్లస్ వన్ కావచ్చు, ఈ పర్టికులర్ ఫోన్స్లో క్విక్ ఛార్జ్ అనేది సపోర్ట్ చేయబడుతూ ఉంటుంది. సో మీ ఫోన్ క్విక్ ఛార్జ్ని సపోర్ట్ చేస్తూ ఉన్నప్పుడు ఆ పర్టికులర్ ఫోన్లో ఉండే battery ఆ పర్టికులర్ టెక్నాలజీని సపోర్ట్ చేస్తుంది. అదే సమయంలో వచ్చేటప్పటికే మీకు అందించబడి ఉన్న ఛార్జర్లో కూడా వచ్చేటప్పటికే మనకి వేరు వేరు వోల్టేజ్లో పవర్ సప్లై అనేది అందించబడుతూ ఉంటుంది. ఉదాహరణకి మామూలుగా అయితే కనుక five volts one point two amps కావచ్చు, లేదా టూ పాయింట్ వన్ యాంప్స్ కావచ్చు, వోల్టేజ్ అనేది బ్యాటరీలోకి ఛార్జింగ్ చేసే టైంలో ప్రవేశ పెట్టబడుతూ ఉంటుంది. అదే మనకి క్విక్ ఛార్జ్ టెక్నాలజీ వాడబోతున్న వాడబడితే కనుక మనకి త్రీ వేరు వేరు ఫేజెస్లో మనకి ఈ పర్టికులర్గా పవర్ సప్లై అనేది బ్యాటరీలో ప్రొవైడ్ చేయబడుతుంది. అంటే ఉదాహరణకి five volts one point six amps ఒకటే, five volts two point one amps ఒకటే, ఇలాగ ఫైవ్ వోల్ట్స్ టూ యాంప్స్ ఒకటే, ఇలాగా లేకపోతే నైన్ వోల్ట్స్ టూ యాంప్స్ ఒకటే, ఇలా వేరు వేరు కాంబినేషన్స్లో ఒకేసారి ఎక్కువ మొత్తంలో పవర్ సప్లై అనేది బ్యాటరీలో పొందుపరచబడటం వలన మనకి ఒక అరగంట టైంలోనే ఎక్కువ ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఛార్జింగ్ కంప్లీట్ అవుతూ ఉంటుంది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ వరకు చాలా ఫాస్ట్గా ఛార్జింగ్ అయిపోతుంది. ఆ తర్వాత రిమైనింగ్ థర్టీ పర్సెంట్ వచ్చేటప్పటికి చాలా స్లోగా అవుతుంది. అంటే నార్మల్గా battery ఎలా అవుతుంది అలాగా. దీనికి కారణం మనకి బ్యాటరీలో battery కండిషన్ ఎలా ఉంది, అది అసలుకి ఇలా ఫాస్ట్గా ఛార్జ్ చేయడం వలన నిలవగలుగుతుందా, ఏదైనా ప్రాబ్లం ఉంటుందా లేదా అన్నది ఎప్పటికప్పుడు క్రాస్ చెక్ చేసుకోబడుతూ మనకి battery అనేది రిమైనింగ్ థర్టీ పర్సెంట్ స్లోగా ఛార్జింగ్ అవుతూ ఉంటుంది. అంటే battery పూర్తిగా డ్యామేజ్ అవ్వకుండా బ్యాటరీని సేఫ్గా ఉంచే విధంగా ఇలాగా last thirty percent battery charging అనేది క్విక్ ఛార్జ్ టూలో మెల్లగా చేయబడుతూ ఉంటుంది.